జెన్కో యాజమాన్యం స్పందించాలా అధికారులు స్పందించాలా ప్రభుత్వం స్పందించాలా తక్షణం బాధిత గ్రామాలు అంటే విటిపిఎస్ ప్లైయాష్ బారిన పడే గ్రామాల ప్రజలందరికీ కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం ఇక్కడ జరగాల మొక్కలు పెంచాలి ప్రతి ఇంటికి కూడా మంచి కూడా ఇవ్వాలి మన ప్రాంతాన్ని పవిత్ర సంఘం ప్రాంతం ఉంది నీరు వచ్చి ఇక్కడ కలుషితం అవుతుంది ఈ ప్రాంతం అంతటిని కూడా కలుషితమైన ఈ ప్రాంతాన్ని కలుషితం కాకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీరు తీసుకోవాలి అదేవిధంగా ఈ ప్రాంతం మొత్తం కూడా ఇంతకుముందు పవిత్ర సంఘం ఏరియా అంతా కూడా ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా ఉన్న ఈ ప్రాంతాన్ని వీటికే శాజమే వాళ్ళ అనుసంధానాలు తీసుకొని ఈ ప్రాంతాన్ని కూడా పరిరక్షించవలసిన బాధ్యతని జెన్కో తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేసింది ఇవి కాకుండా అసలైన ముఖ్యమైన విషయం ఏంటంటే లారీ యజమానులు అందరికీ చెప్తా ఉన్నా లారీ అందరికీ కూడా చెప్తా మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నారు మీరు బాధపడతా ఉన్నారు మీరు నిన్న ఉన్న వారం రోజులుగా చూస్తూ ఉన్న అందరి దగ్గరికి వెళ్ళి తుమ్మలపాన వెళ్ళారు అక్కడ పాపం ఇబ్బందులు పడు ఒక ర్యాలీ తీశారు అదేవిధంగా మూలపాడు వెళ్ళారు గుంటూపల్లి వెళ్ళారు ఇవన్నీ కూడా మీరు తిరుగుతూ ఉన్నారు మీ అందరికీ కూడా నా పూర్తి సహకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి సహకారం ఇచ్చి మీ ఉద్యమానికి మేము మద్దతునిస్తాం మీరు ఎవరి తుత్తురుగా మారద్దు ఏ పార్టీ అనుసానంలోకి వెళ్ళొద్దు మీకు ఒకటే చెప్తా దీనికి సంబంధించిన పూర్తి కార్యాచరణ మేము రూపొందించాం ఈ కార్యాచరణ ఏంటంటే సోమవారం నాడు జిల్లా కలెక్టర్ని కలవబోతా ఉన్నాం పోలీస్ కమిషనర్ గారిని కలబోతా ఉన్నాం సిపి గారిని కలవబోతా ఉన్నాం అదేవిధంగా ఇంకా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళబోతా ఉన్నాం పొల్యూషన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళబోతా ఉన్నాం ఇవి కాకుండా జెన్కో ఎండి వీళ్ళందరికీ కూడా గవర్నర్ గారి ద్వారా గవర్నర్ గారికి కూడా వెనుక గవర్నర్ గారికి కూడా స్పీడ్ పోస్ట్ పంపించబోతా ఉన్నాం ముఖ్యమంత్రి గారికి కూడా పంపించిపోతూ ఉన్నాం డిప్యూటీ సీఎం పొల్యూషన్ సంబంధించిన ఆయన కూడా ఆయన కూడా పంపించిపోతూ ఉన్నాం అందరి అధికారులకి స్పీడ్ పోస్ట్ ద్వారా పోస్ట్ చేయబోతా ఉన్నాం పర్సనల్గా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ప్రజాప్రతినిధులు అందరం కూడా కలిసి కలెక్టర్ సిపి గ్రీన్ ట్రిబ్యునల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు జంకో ఈ ఐదుగురు సంస్థల దగ్గరికి వెళ్ళి స్వయంగా సోమవారం నాడు మేము మినతి పత్రం ఇచ్చి లారీ అయ్యాలని కూడా చెప్తా ఉన్నాం మీరందరూ కూడా మీ ఉద్యమానికి మేము మద్దతు ఇస్తాం మీరు ఇబ్బంది పడకుండా మీరు రోడ్డున పడకుండా ముందుగా ఫ్లై యాష్ అంటే యాష్ సంబంధించి అక్రమంగా నిల్వ ఉంచిన అక్రమ మైనింగ్ అక్రమంగా నిల్వ ఉంచిన యాష్ ని మీ అందరికీ కూడా అందించబోతున్నాం ఉచితంగా ఉచితంగా కొన్ని వేల లారీల అక్రమ ఊడిదని నిల్వ నిల్వ ఉంచి అక్రమ మైనింగ్ ద్వారా ఇప్పటి వరకు కోట్ల రూపాయలు దండుకుంటున్నా ఎవరు అందరూ ఎవరు ఎవరో కేపీ దండుకున్నాడా లేకపోతే కేపీ బామ్మది పీకే దండుకున్నాడా కేపీఆర్ పీకేనా ఎవరు దండుకుంటున్నారో మనందరికీ తెలుసు కోట్లాది రూపాయలు ఇప్పుడు దాకా బూడిదని లూటీ చేసి అక్రమంగా ఇప్పటి వరకు దడ్డుకున్న పరిస్థితులు లారీ యజమానులు కాదు అన్ని పార్టీల వాళ్ళు ఒకసారి గమనించండి గ్రహించండి ఏదో జోగి రమేష్ ప్రెస్ మీట్ పెట్టాడే కేపీ పాపం కోసం మళ్ళీ ప్రెస్ మీట్ పెడదాంలే నాలుగు ఛానళ్ళు పెట్టుకుందాం ఒక ఫోటో పెట్టారా మీతో పాటు నేను కూడా కలిసి వస్తాను మీరు తీసుకోండి లీడర్షిప్ ఏ పార్టీ తీసుకున్నా లేకపోతే అగ్నిపక్షం సమావేశం ఏర్పాటు చేయండి మేము వస్తాం సహకరిస్తాం మన ప్రాంత ప్రజల కోసం ఏదైనా సరే కార్యాచరణ చేయండి మేము ముందుంటాం మన లారీ సోదరుల కోసం కొన్ని వందల లారీలు పాపం ఉన్నాయి ఈ పాటికి అమ్మేసుకున్నారు మిగిలిన వాళ్ళ కోసం మనం పోరాటం చేద్దాం ఉచితంగా ఇవ్వాల్సిందే ఇంతకుముందు ఏ విధంగా అయితే వాళ్ళకి జీవనోవృత్తి కల్పించారో ఆ విధంగా కంటిన్యూ చేయాల్సిందే యాజమాన్యమైనా చేయాలా కాంట్రాక్టర్ అయినా చేయాలా ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు మీకోసం దీన్ని గుర్తుపెట్టుకోండి సోమవారం నాడు అందరినీ కలుస్తున్నాం నలభై ఎనిమిది గంటలు అంటే ఈ డెడ్లైన్ విధించారా లేకపోతే టైం పెట్టారా ఈ కాదు అధికారులకు ఇస్తున్నాం అక్రమంగా నిలవ ఉంచిన మొత్తం కూడా బుధవారం నాడు పది గంటలకి ప్రజలందరితో కలిసి మరి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అంటారేమో మా పార్టీ వాళ్ళు వస్తారు ప్రజలందరూ కూడా మీరు కూడా రావాలా ప్రజాప్రతినిధులు రావాలా మరి ముఖ్యంగా మీడియా ప్రతినిధులు కూడా రావాలా సహకరించాలా ఎందుకంటే ఈ లూటీ ఎన్ని సంవత్సరాలుగా లూటీ చేస్తా ఉన్నారు ఎన్ని వందల కోట్ల రూపాయలు దండుకున్నారు అసలు అక్రమంగా మైనింగ్ అక్కడ పెట్టడమే అది తరలించడమే కాదు అసలు దాన్ని ఏర్పాటు చేసింది ఎవడో దాన్ని అక్కడ ఉంచింది ఎవడో దాన్ని వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి అక్రమంగా మొత్తం కూడా హైదరాబాద్కి ఎక్కడికో ఎక్కడికో కోట్లాది రూపాయలు లూటీ జరుగుతూ ఉంటే దయచేసి ఈ లారీ ఓనర్లు అందరూ సహకరించింది మీకు ఉచితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేము నిలబడి మీకు ఉపాధి కల్పిస్తామని చెప్పేసి మీకు హామీ ఇస్తా ఇప్పుడు ఒకటే ఆ డంప్ ఒకటే కాదు ఒక డంపో రెండు డంపులో కాదు మీకు లైఫ్ లాంగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుంది ఇక్కడ కుట్టు పెరిగారు మీరు ఇక్కడ వాళ్ళు జీవనోపాధి కోసం ఎవరి దగ్గరకు వెళ్ళి వాళ్ళు లక్షణం అని చెప్పేసి మీరు అడగాల ఇది మన గడ్డ ఇక్కడ వీటి ఉంది విటీ లో వచ్చిన బూడిదని ఎవరి దగ్గరకో పో దగ్గరకో పీకే దగ్గరకో పోయి బా నాకు లోడ్ ఇప్పించు నాకు లోడ్ ఇప్పించు అని వాడిని అనుకోవాలా ఎవడాడు కేపీ ఎవడాడు పీకే మనం ఇక్కడ పుట్టేవారా స్థానికులు దయచేసి మీ ద్వారా ఇక్కడ జనాలు అందరూ కూడా చెప్తా ఉన్నా కూడా చెప్తా బాధిత గ్రామాలు మనం ప్రజలు మనం ఏ ఇబ్బంది వచ్చినా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతూ ఉన్నాం ఊపిరితిత్తులు గుండె దబ్బులు కిడ్నీ వ్యాధులు చర్మ వ్యాధులు ఇవన్నీ కూడా మనం అనుభవిస్తూ ఉన్నాం దీని మీద పోరాటానికి సిద్ధం కావాలి అన్ని పార్టీలకు చెప్తా ఉన్నాం అఖిలపక్షం ఏర్పాటు చేయండి మీతో పాటు మేము వస్తాం లేదంటే మేము తీసుకుంటాం లీడర్షిప్ మేము ముందు ఉంటాం మాతో పాటు మీరు కలిసి రండి అదేవిధంగా కాంట్రాక్ట్ సంబంధించి నూట యాభై కోట్ల రూపాయలు మూడు సంవత్సరాలు కానీ కాంట్రాక్టర్ కడతాము ఆ నూట యాభై కోట్ల రూపాయలు మొత్తం కూడా వీటి బేస్ బారిన అంటే కాలుష్యం బారిన పడుతున్న గ్రామాల మీద ఖర్చు పెట్టాలా ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం జరగాల ప్రతి ఇంటికి కూడా మంచినీటి ఇవ్వాలా చెట్లు నాటాలి పవిత్ర సంగమాన్ని వీటిపైజమాన్యం వాడు దత్తత తీసుకోవాలా వాడు ఇది కాపాడాలా ఈ రోజున కానీ సవటలు ప్రజాప్రతినిధులకు ఎన్నికైతే మన ప్రాంతం ఎట్లానే ఉంది ఏదో వాడేదో పబ్బం కోసం వాడు ఆ పదవి ఎత్తాడు ఆ చైర్మన్ ఎత్తాడు ఆ డైరెక్టర్ ఎత్తాడని పబ్బం గడుపుకోవద్దు జోగిరేషన్ ప్రెస్ మీట్ పెడితే అరే ఆడేవాడు ప్రెస్ మీట్ పెడితే ఆడేవాడు నాలుగు ముక్కలు రాసి సోషల్ మీడియాలో పెట్టొద్దు నిజమా కాదా ఆలోచన చేసుకోండి నా మీద విమర్శ చేసే ఉన్నప్పుడు జోగి రమేష్ ఇక్కడ గెలిచాడా జోగి రమేష్ నిలబడితే గెలిపించామా ఒకవేళ జోగి రమేష్ ఎప్పుడైనా ఇక్కడ ఎమ్మెల్యేగా చేస్తే ఒకవేళ జోగి రమేష్ మీద నిందయ్యాడా దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరవండి చాలామంది పాపం లారీ వోనస్ మీరు మద్దతుగా పార్టీలకు అతీతంగా వాళ్ళకి నేనైతే అభినందిస్తా ఉన్నా మీరు నిలబడండి మీరు నిలబడండి ఇక్కడ స్థానికంగా ఉన్న కేపీని నిలదీయండి మీరెందుకు రోడ్డు మీద పాప మీరెందుకు కేపీనో పీకేనో ఏట్రా బాబు నువ్వు రారా బాబు ఎందుకు టెండర్ ఇక్కడ ఓకే చేయించావు మేమేమో బ్యానర్లు కడతా ఉన్నా సూట్ కేసులు ఏమన్నారు సూట్ కేసులు సూట్ కేసులు ఇది వినాలా సూట్ కేసులు చేతులు మారినాయి రావాలా కృష్ణప్రసాద్ రావాలా కృష్ణప్రసాద్ దీనికి సమాధానం చెప్పాలా సూట్ కేసు కృష్ణప్రసాద్కి వచ్చిందా కేందా పీకేకి వచ్చిందా లేకపోతే ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి వెళ్ళిందా ముఖ్యమంత్రి కొడుకు లోకేష్కి వెళ్ళిందా ఎవరికి వెళ్ళింది చెప్పాలా బ్యానర్లు మీరే కదా పెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో బ్యానర్లు పెట్టావా బ్యానర్లు పెట్టింది ఎవరో సూట్ కేసులు చేతులు మారిందని చెప్పింది ఎవరో దీని మీద ఎవరు మీ టెండర్ పిలిచింది ఎవరు మీ పార్టీ కాదా మీ ప్రభుత్వం కాదా దీన్ని ఎవరిని మోసం చేయడం కోసం స్థానిక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ ఏమైపోయాడు ఎందుకు మా వాళ్ళు రోడ్ల మీద రావాలా ఎందుకు మా వాళ్ళు రోడ్డు చుట్టూ తిరగాల కొన్ని వందల లారీల యజమానులు పాపం పొట్ట గడవక తుమ్మలపాలెం గుంటుపల్లి మూలపాడు ఈ ప్రాంతాల్లో తిరిగి పాపం వాళ్ళు ఎందుకు పోయినారు పెట్టాలా సవట సన్నాస నువ్వు మాట్లాడలేవా నువ్వు పోయి మా వాళ్ళు నాలుగైదు వందల మంది లారీ ఓనర్లు ఉన్నాయా పొట్ట కొట్టాయా చంద్రబాబు నాయుడు లోకేష్ మా వాళ్ళ పొట్ట కొట్టద్దని చెప్పి నువ్వు ఎందుకనేవా నీ డ్రామా తెలుసు నీ ఎత్తుగడ మాకు తెలుసు ఓ పక్కనేమో పాప లారీల యజమానుల్ని మా వాళ్ళ తెలియని రోడ్ల మీద దిప్పుతావా వీళ్ళు కానీ ఆపితే నువ్వు డంపు కొన్ని వేల లారీల డంపు నువ్వు అక్కడ పెట్టి అమ్ముకు దొబ్బతావా వదిలీదా వదిలీదా నీ నీ బాగోతం మొత్తం బయట పెడతా ఊరు ఊరుకుంటావు అనుకుంటారా వే వేబిడ్జిలు పెట్టి కాటాలు పెట్టి పన్నులు లేక ఊరికే వచ్చిన సొమ్ము ఓ పక్కనేమో బూ బీటీపీఎస్ నుంచి బూడిద వస్తుంది ఆ బూడిదని ఆ బూడిద బాగానే మేము అందరం ఇక్కడ గ్రామాల ప్రజలందరూ మేము పడాలా నువ్వు మాత్రం ఎక్కడో ఏ ఐదు వారం నుంచి వచ్చి ఇక్కడ ఏంది ఏం ఇది మేమేమో బూడిద బారిన పడాలా మేమేమో అవస్థలు పడాలా మేమేమో రోగాల బారిన పడాలా నువ్వు ఐదు వారం నుంచి టిప్ టాప్గా వచ్చి నువ్వు నువ్వు కేపీపీకి ఇద్దరు కలిసి మొత్తం లూటీ చేసి ఇక్కడ డబ్బులు పెట్టి అమ్ముతారా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా చెప్తా ఉన్నా ఈ కృష్ణప్రసాద్ చేసే దుర్మార్గాన్ని అడ్డుకోండి రా బాబు అడ్డుకోండి చెప్పలేరా మీరు చంద్రబాబు నాయుడికి చెప్పలేరా మీరు లోకేష్కే మీరు కూడా ఇక్కడ చాలా మంది సీనియర్ ఉన్నారు తెలుగుదేశం పార్టీలో పదవుల కోసం ఏదో పాదవిస్తాడు ఏదో పాదెత్తాడు ఏంది పదవిచ్చేది ఆడి పాదెత్తి మీరు తీసుకోవడం ఏంది మీరు తొత్తులుగా మారటం ఏంది దోషుకుపోతా మా దగ్గర దోసేశాడు మిమ్మల్ని పోడు పోసేసాడు ఫస్ట్ మిమ్మల్ని పోడిసి మా దగ్గరికి వచ్చాడు మమ్మల్ని పొడిసి మళ్ళీ మీ దగ్గరికి వచ్చాడు మళ్ళీ మిమ్మల్ని పొడిసి మీ పక్కనే పక్కన ఎవడను అటు ఎగిరిపో అటువంటి రోడ్డుకి మీరు వత్తాసిందిరా బాబు దయచేసి ప్రెస్ మీట్ పెట్టమక్కడ మీద అమ్మ కూడా క్షమించదు మిమ్మల్ని నా మీద కన్నా ప్రెస్ మీట్ ఇవ్వడమని పెడితే అమ్మ కూడా క్షమించదు గుండెలు మీద చేసుకొని జోగి రమేష్ మీద ప్రెస్ మీట్ పెట్టమో నిజమా కాదా తప్ప కరెక్టాన్ని ఆలోచన చేసుకుని ప్రెస్ మీట్ పెట్టడం లేదంటే నాతో పాటు కలిసి రండి మన ప్రాంతం లేదా మీరు లీడ్ తీసుకుంటారా ఎప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తా తెలుగుదేశం లీడర్ చెప్తా ఉన్నారు సీనియర్ లీడర్ చాలామంది అన్నట్టు మీరు లీడ్ తీసుకోండి మీ అమ్మట మేమందరం కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా మీతో పాటు కలిసి వస్తాం మంచి చేయడం కోసం మన ప్రాంత ప్రజలను రక్షించడం కోసం మన ప్రాంతంలో ఉన్న లారీ డ్రైవర్ని లారీ ఓనర్లని కాపాడటం కోసం మీరు బాధ్యత తీసుకోండి ఎవ్వరైనా ఏ పార్టీ అయినా పర్లా తెలుగుదేశం అయినా జనసేన అయినా కమ్యూనిస్ట్ అయినా కాంగ్రెస్ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నిలబడతాం ఇవన్నీ కూడా రేపు సోమవారం నాడు కలెక్టర్ సిపి పొల్యూషన్ కంట్రోల్ జెన్కో జెన్కోఎండి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ సిపి గారు చెప్పారు అందరినీ కూడా కలవబోతా ఉన్నాం సోమవారం బుధవారం నాడు డంపు ఎక్కడైతే అక్రమ బూడిద ఉందో ఆ బూడిద మొత్తం కూడా స్థానికంగా ఉన్న మా అన్నదమ్ములైన లారీ యజమానులందరికీ కూడా ఉచితంగా పంపిణీ చేయబోతా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రకృత అందరికీ నమస్కారం గత కొన్ని రోజులుగా బీటిపిఎస్ యాజమాన్యం ప్లైయా సంబంధించిన సైలో కానీ బూడిద చెరువులో కానీ ప్రైవేటైజేషన్ చేసిన విషయం మీద జరుగుతున్న చర్చ మనం మీడియా ద్వారా చూసాం జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా గమనించం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా స్టాండ్ని కూడా మీకు తెలియజేయాలని మన ప్రాంత ప్రజలకి ఏ విధంగా మా పార్టీ తరఫున నిలబడాలి ఈ ప్రాంత మన ప్రాంత సమస్యను ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి సమస్యను ఏ విధంగా పరిష్కారం చేయాలనే దిశగా నాయకులందరం కూడా కూర్చొని ఆలోచన చేసుకున్న తర్వాత అసలు మొట్టమొదటి టెండర్ ప్రక్రియ విధానమే టెండర్ని ఆ టెండర్లో టన్ను యూనిటో కాంట్రాక్టర్ బయటికి ఎంతకి అమ్మాలనేది ఒక కోట్ కొటేషన్ కూడా లేని పరిస్థితుల్లో ఆ టెండర్ ఆమోదం జరిగిన పరిస్థితులు ఆ వ్యక్తులు వచ్చి ఇక్కడ గూడు చేరువచ్చు సైలోసర్ చేసుకున్న పరిస్థితి మనం చూసాం ఈ పరిస్థితుల్లో స్థానికంగా ఉన్న వందలాది మంది లారీ యజమానులు చాలా పేదవాళ్ళు స్థానికులు రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితుల్లో లారీలు కొని లారీ డ్రైవర్లుగా ఉండి క్లీనర్లుగా ఉండి లారీలు కొనుక్కొని వాళ్ళ పొట్టకూటి కోసం స్థానికంగా ఉన్న లారీల యజమానులు పడుతున్న అవస్థలు కూడా గమనించం ఇవన్నీ కూడా గతంలో ఏ విధంగా అయితే లారీ యజమానులు ఇబ్బంది పడకుండా మన ప్రాంత వాసులు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించాలి అనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక పక్కన అధికారుల్ని ఒక పక్కన కాంట్రాక్టర్ని డిమాండ్ చేయడం కూడా జరుగుతుంది ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే కొన్ని పార్టీల వాళ్ళు అవ్వచ్చు కొన్ని యూనియన్లు వాళ్ళు అవ్వచ్చు కొన్ని సంస్థల వాళ్ళు అవ్వచ్చు ఒక ఉద్యమాన్ని కార్యాచరణ చేశారు మేము ఒకటే చెప్తా ఉన్నాం మేము ఎవరికి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని మాత్రం చెప్తాం ఉద్యమం పేరుతో కొంతమంది తొత్తులుగా గన మారి కొన్ని పార్టీలు కానీ అమ్ముడుపోతే మాత్రం ఇది మిమ్మల్ని ప్రజలు క్షమించరు కాక క్షమించరు మన ప్రాంత వాసులు అసలు క్షమించరు అని చెప్పి చెప్తాం వీటీపీఎస్కి సంబంధించి చిన్నప్పటి నుంచి కూడా ఉద్యమాలు చేశాం ఉద్యమాలు చేస్తే ఆ రోజే యాజమాన్యం దిగి వచ్చి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెడతాం మొక్కలు పెంచుతాం స్థానికులకు ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పి చెప్పి నమ్మబలికి దాన్ని దాటవేసిన పరిస్థితి కూడా నేను చెప్తా నా మరలా కూడా చెప్తా మీరు అనవచ్చు జోగి రమేష్ గారు మీరు అధికారంలో ఉన్నారు కదా అని చెప్పేసి నేను అధికారంలో ఉన్నాను కానీ స్థానికంగా అధికారంలో స్థానిక ప్రజాప్రతినిధిగా నేను ఇక్కడ ఎన్నిక కాపాడలేదు నేను ఇక్కడ పుట్టాను ఇక్కడ పెరిగాను కానీ స్థానికుడుగా మా వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితుల్లో నేను ఎన్నిక కాపాడలే కాబట్టి నేను చెప్తా అందరికి కూడా హామీ ఇస్తా ఉన్నా ఆవేదన ఇస్తూ ఉన్నా బీటీపీఎస్ యాజమాన్యం ఈరోజు బూడిద బారిన పడి ఫ్లైయాష్ బారిన పడి మన ప్రాంత వాసులందరూ కూడా ఊపిరితిత్తులు దబ్బులు ఒక పక్కన మలేరియా ఒక పక్కన టైఫాయిడ్ ఒక పక్కన చర్మ వ్యాధులు ఒక పక్కన మంచినీరు కలుషితం త్రాగునీరు కలుషితమైన త్రాగునీరు ఇవన్నీ కూడా భరిస్తూ ఉన్నాం బాధపడతా ఉన్నాం ఆరోగ్యాలు పోగొట్టుకుంటున్న పరిస్థితులు ఒక పక్కన ఉద్యానంలో సమస్య చూసాం అక్కడ కిడ్నీ వ్యాధులతో కొన్ని వందల మంది వేల మంది చనిపోతే తప్పనిసరిగా అక్కడ అవసర పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు సేరా వేగాల మీద అక్కడ మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయడమే కాదు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేసి ఉద్దానంలో బ్రహ్మాండంగా కిడ్నీ పేషెంట్లు అందరికీ కూడా వైద్యం చేసే పరిస్థితి హండ్రెడ్ పర్సెంట్ మా మతండు అంటే అదే దొంగ పోరాటం అని నిన్న మీ పార్టీ సోషల్ మీడియా అది పోరాటం అమ్ముడు పోయాడు అని మీ పార్టీ సోషల్ మీడియాలో నిన్న వచ్చింది అంటే మీ పార్టీ సోషల్ మీడియా వాళ్ళే నిన్న కొన్ని పోస్టులు పెట్టారు మీ నాయకులే మీ నాయకులు ఎవరు ఇక్కడ ఎవ్వరు దొంగ పోరాటం నిజంగా పోరాటం చేసే వాళ్ళు అయితే వాళ్ళ తరఫున నేను వస్తాను లేదు నా నేను అంటున్నాను కదా మేము వస్తా ఉన్నాం కదా మీరు నిజంగానే మంచివాళ్ళు వాళ్ళు ఇక్కడ పుట్టి పెరిగాడు ఎవరి దగ్గర తొత్తుగా మీరు ఎలా బుధవారం నాకు డంప్ అంతా మనం ఏటవా చేసుకుందాం ఉచితంగా మా మొత్తం కూడా ఎవడ సుత్తు కాదు కదా బాబుగడ్ సుత్తా కేపీ సుత్తా పీకే సుత్తా ఆయన కొన్నాడా కాదు కదా రమ్మన్నీ వాళ్ళందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఒక కొల్ల వీటికి వేసిన కొన్నాడా డబ్బులు పెట్టాను కొన్నాడా కాదు కదా అక్రమ అయింది అది అక్రమంగా ప్రయాశ నెలలో చేశాడు మంచి మీరు కూడా రండి మీడియా మిత్రులు కూడా ఓకే